Hi friends, this is Pavan Dallas. ఈరోజు మీకు ముఖ్యంగా నేను చెప్పాల్సుకున్నది ఏంది అని అంటే, చాలామంది కూడా 10th class exams అయిపోయినాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఓన్లీ మెటీరియల్స్ పట్టుకొని ఇంట్లో మాత్రమే కూర్చుండి ప్రిపేర్ అవుతున్నారు. తప్పు లేదు, ఆర్థిక పరిస్థితుల్ని, అమ్మానాన్నల యొక్క ఆర్థిక పరిస్థితుల్ని అర్థం చేసుకొని మీరు ఇంట్లో కూర్చుండి చదువుతున్నారు, నేను కాదంటలేను. దానికి తోడు మీ పక్కన ఫోన్ కూడా ఉంటుంది. ఆ ఫోన్కు మనం పెట్టినటువంటి రేట్ ఎంతనో మనకు తెలుసు. అంటే మనం చదువుకోవడానికి ఖర్చు చేస్తే ఎంత బాగుంటుందో మీకు చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశము. ఇప్పుడు పాలిటెక్నిక్ మెటీరియల్ ఇస్తే సరిపోతుంది సార్ అనేసి చాలామంది అడిగారు. మెటీరియల్ ఇస్తే మేము ఇంటికాడ కూర్చుంటాం సార్ అంటే, మెటీరియల్ ఇస్తాను నేను, ఇంటికాడ కూర్చుని చదువుతారు. కానీ 10th క్లాస్లో ఉన్న పోర్షన్కి పాలిటెక్నిక్ పోర్షన్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు 10th క్లాస్లో ఉన్న పోర్షన్ నాలెడ్జ్తో చదివితే గనక మీకు అరకొర ర్యాంక్ వస్తుంది. అరకొర ర్యాంక్ రావడం వల్ల ఎక్కడో దూరపు కాలేజీలలో సీట్ వస్తుంది. దూరపు కాలేజీలలో సీట్ రావడం వల్ల మళ్ళీ అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ ఉండదు, హాస్టల్లో చేరాలి. హాస్టల్లో చేరడం వల్ల హాస్టల్కి నెలకి 4000 చొప్పున ఖర్చు వస్తుంది. మళ్ళీ పోను రాను ఖర్చులు, అవన్నీ కూడా దుబారా ఖర్చులన్నీ అయిపోతాయి. అలా కాకుండా నేనేమంటున్నానంటే, పాలిటెక్నిక్ కానీ EAMCET కానీ మీ ఇక్కడ మా దగ్గర కాకపోయినా ఇంకెక్కడైనా సరే గ్యారంటీగా ర్యాంక్ ఇచ్చేటువంటి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి ఒక మంచి ర్యాంకు సంపాదించారనుకోండి, ఏమవుతుంది అప్పుడు? ఎన్ని లాభాలు చెప్పండి ఒకసారి. హాస్టల్ ఫెసిలిటీస్ ఫ్రీ వస్తుంది, దగ్గరగా కాలేజ్ వస్తుంది, మీ ఊరు నుంచి బస్సులో వెళ్ళిపోయేటువంటి ఫెసిలిటీ కూడా ఉంటుంది, అమ్మ నాన్నలకి దగ్గరగా ఉండొచ్చు. ఇన్ని లాభాలు జరుగుతాయి. కాబట్టి ఒక 10,000 12,000 మనవి కావనుకొని కోచింగ్ కంపల్సరీ తీసుకోండి. ఇంట్లో కూర్చుండి ప్రిపేర్ అవుతా అనడం అనేటువంటిది ఈ రోజుల్లో సాధ్యం కాని పని. కోచింగ్ సెంటర్లు వెళ్తేనే చాలా మీకు మంచి ర్యాంక్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఆల్రెడీ న్యూ బ్యాచెస్ స్టార్ట్ అయిపోయినాయి. EAMCET అండ్ పాలిటెక్నిక్ కూడా అవకాశాలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర. ఎందుకు అని అంటే లిమిటెడ్ అడ్మిషన్సే తీసుకుంటాం. తొందరగా వచ్చి జాయిన్ కండి, ఓకేనా? రైట్.